narsipatnam mla ganesh అనే వ్యక్తి అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేశారు. విచిత్రం ఏంటంటే అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేసిన వ్యక్తికి అంబేద్కర్ యొక్క జననం ఏంటి, మరణం ఏంటి, డేట్ అనేది కూడా ఆయనకు తెలియకుండా విగ్రహావిష్కరణ చేశాడు. అంటే దీన్ని మనం చూసుకుంటే మాత్రం అంబేద్కర్ గారు కేవలం పదకొండు సంవత్సరాలు మాత్రమే బతికాడంట. అంబేద్కర్ గారు కేవలం పదకొండు సంవత్సరాలు. ఇదే గణేష్ ఒక ఎమ్మెల్యే ఉంటూ ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు స్వయాన అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ ఇదే గణేష్ ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఇదే అంబేద్కర్ రచించిన అంబేద్కర్ యొక్క జననం ఏంది, మరణం ఏంది అన్ని డేట్లు కూడా తెలియకుండా విగ్రహావిష్కరణ చేయడం చాలా అవమానకరం అండి. చదువుకున్న మందికి, విద్యావేత్తలకి ఈసారి ఎలక్షన్లలో మేము సీట్లు ఇస్తా ఉన్నామంటున్నాడు. మళ్ళీ గణేష్ చదువుకోలేదా? ఇదే గణేష్కి చదువు సందే లేదా? చదువుకున్నోడైతే ఎంత మాత్రం అంబేద్కర్ యొక్క రాజ్యాంగం నిర్మించిన ఒక భారతరత్న భారతరత్న అంబేద్కర్ గారి అసలు జననం ఎప్పుడు, మరణం ఎప్పుడు అనే క్లారిటీ లేకుండానే నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావా? ఇదే ఇదే గణేష్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. గణేష్, నువ్వు నిజంగా చదువుకున్న వ్యక్తివి అయితే ఈ ఎలక్షన్లో సీటు ట్రై చేస్తూ ఉన్నావే, ఒక దళిత జాతి ముద్దుబిడ్డ అంబేద్కర్ యొక్క ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు మరణించాడనే విషయం తెలుసుకోకుండా కేవలం పదకొండు సంవత్సరాలు బతికాడని నువ్వు ఎట్లా విగ్రహావిష్కరణ చేస్తావు? అంటే నీ కళ్ళు కనిపించకుండా నువ్వు అంత మాత్రం విగ్రహావిష్కరణ చేస్తూ ఉన్నావా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. వెంటనే ఈ గణేష్ అనే వ్యక్తి ఇదే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బహిరంగ క్షమాపణ చెప్పి ఆయన కాళ్ళు మొక్కాలి. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం నువ్వు నువ్వు ఎప్పుడైతే నువ్వు చేయబెట్టి ప్రమాణ స్వీకారం చేస్తున్నావో రాజ్యాంగం, ఆ రాజ్యాంగం రచించిన వ్యక్తి అంబేద్కర్. అంత గొప్ప వ్యక్తికి నువ్వు నువ్వు ఇచ్చే గౌరవం ఇదే అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఈ గణేష్ అనే వ్యక్తి బహిరంగంగా మాత్రం అంబేద్కర్ గారి విగ్రహం ముందర ఆయన కాళ్ళు మొక్కి నువ్వు క్షమాపణ చెప్పాలా? లేదంటే మాత్రం దళితులు ఇప్పుడు ఎవరైతే దళితులు జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం రానికే పెద్దపీట వేసినారో అదే దళితులు ఒకవేళ ఆగ్రహానికి గురైతే ఏమవుతుందో కూడా మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.